సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
అన్న ఆడవాళ్ళు కూడా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి ఈవేళ నా సమక్షంలో జాయిన్ అయ్యేందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. రెండోది ఏంటంటే, ఎలక్షన్లు ఈవేళ ఇక 3 రోజులు ఉన్నాయి. ఈ 3 రోజుల్లో మీరు అందరూ కలిసి మీ శరభవరం గ్రామంలో మరి పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కలిసి విభేదాలు లేకుండా, ఎందుకంటే విభేదాలు ఉంటే నష్టపోతాం మనమే. రేపు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మన గ్రామాలు బాగు చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం వస్తుంది. కాబట్టి మీ అందరూ కలిసి ఈ 4 రోజులు కష్టపడి పనిచేయండి. అలాగే రేపు 10వ తారీఖున నర్సీపట్నంలో పెద్ద ర్యాలీ పెడుతున్నాం. మీ శరభవరం నుంచి ఎక్కువ మంది ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి సుమారు 30,000 40,000 మంది ర్యాలీ ఉంది. 10వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి మన పెద్దలు మీకు కబురు పెడతారు. ఆ కావాల్సిన ఏర్పాటు అన్ని చేస్తారు. కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ రోజు ర్యాలీలో మీ ఆశీర్వాదం నాకు ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా అలాగే బీజేపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ గారిని ఎంపీగా గెలిపించి మరి మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసు, రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే బీజేపీ నాయకులు అందరం కలిసిపోయి పనిచేస్తున్నాం. ఎందుకు పనిచేస్తున్నాం కూడా మీకు తెలుసు. రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. కాబట్టి మీకు అందరూ కూడా ఎన్ని మీ ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రేపు మనం గెలుస్తాం, దాంట్లో అనుమానం లేదు మీ అందరి ఆశీర్వాదంతో. తర్వాత ఏ పని ఉన్నా మీరు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి, మీ నాయకులందరూ వచ్చి మీకు కావాల్సిన మీ గ్రామానికి కావాల్సిన పనులు చేయించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో అభ్యంతరం ఉండదు. పక్కన ఎంపీ పట్టణం కానీ మీరు కానీ అవి వచ్చి మనకు కావాల్సిన కార్యక్రమం డైరెక్ట్గా చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, మరి రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు పైన, అలాగే బీజేపీ గుర్తు కమలం గుర్తు పైన 2 ఓట్లు వేసి రమేష్ గారిని నన్ను కూడా గెలిపించమని చెప్పి అందరినీ కోరుకుంటూ ఇదే సెలవు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఎంపీ పట్టణం వెళ్తున్నాం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.